అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హలో, పద్మగారేనా అంది అవతల నుంచి ఓ ఆడగొంతు. అవునండి అన్నాను. నేను శ్యామల, అవగాహన నుంచి. మీ సమస్యకు సొల్యూషన్ చాలా సింపుల్ అందామే. అవగాహన ఒక వెబ్సైట్. జీవితంలో ఎంతటి క్లిష్ట సమస్యనైనా అవగాహనతో పరిష్కరించొచ్చని ప్రబోధిస్తుంది. ఏ పుట్టలో ఏ పాముంటుందోనని నేను నా సమస్యని సవివరంగా ఆ సైట్కి నిన్న మెయిల్ చేశాను. నేడు ఫోన్ వచ్చింది. జస్ట్ రెస్పాన్స్ కాదు, ఏకంగా సొల్యూషనేనట. అది చాలా సింపుల్ అట. Thanks for the quick response. చెప్పండి అన్నాను ఆతృతగా. అత్తాకోడళ్ల సమస్యని ప్రస్తావించినప్పుడు ఆడదానికి ఆడదే శత్రువని మహిళలనే తప్పుపడతారు చాలామంది. అది నిజం కాదు. అత్తాకోడళ్ళని మహిళలుగా కాదు, పురుషాహంకార వ్యవస్థకు ప్రతినిధులుగా చూడాలి అంది శ్యామల. ఏ రాయైతేనేం పళ్ళుడగొట్టుకుందుకు విసుక్కున్నాను మనసులో. పైకి పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్లుంది మీ పరిశీలన అన్నాను. శ్యామల తన ఆంతర్యం వివరించింది. నా అత్త పిల్లి, నేను ఎలుక. అత్త చెలగాటమైనా నా ప్రాణ సంకటమైనా మేమిద్దరం నా భర్తకిచ్చే ప్రాధాన్యం వల్లనే. రాజకీయ పరిభాషలో చెప్పాలంటే పిల్లి కేంద్రం, ఎలుక రాష్ట్రం, మగాడు ఓటరు అంది శ్యామల. చాలా లోతైన వ్యాఖ్య అది. ఇది తెలుసుకుని నాకేం ప్రయోజనం అన్నాను. పిల్లి మెడలో గంట కట్టే ఉపాయం అత్తాకోడళ్ల విషయంలో చెల్లదు. అక్కడ అత్తకి చాటుమాట్లుండవు. చెలగాటంలో ప్రాణ సంకటమే కాని ప్రాణాపాయముండదు. తప్పించుకుందుకు ఎలుకకున్న మార్గం ఒక్కటే, అది తన మెడలో గంట. ఎలుక మెడలో గంట, అది పిల్లి నుంచి దాన్నెలా రక్షిస్తుంది అన్నాను. నాలుగు గోళ్ల మధ్య బంధించి తలుపులు మూస్తే పిల్లి పులై భయపడుతుంది. ఎలుక మెడలో గంట పిల్లి మీద అంతకంటే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంది శ్యామల. ఆమె చెప్పేది వింటుంటే నా సమస్యకు ఇంత సులభ పరిష్కారమా అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. ప్రభాస్ ఆఫీస్కెళ్ళాడు, పిల్లలు స్కూల్కెళ్లారు, అత్తమామలు నిద్రపోతున్నారు. అంతవరకు ఇంటి పనులతో బిజీగా ఉన్న నాకు ఓ గంట ఆట విడుపు. ఆ తర్వాత మళ్ళీ బొంగరం తిరగడం మొదలెట్టాలి. ఏమిటి ఈ జీవితం? ఎందుకు ఈ జీవితం? ఇంజనీరింగ్ చదివి ఓ ఏడాది ఉద్యోగం వెలగబెట్టాక అమ్మా నాన్న నా కోసం సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రభాస్ని చూశారు. తను నాకంటే 3 ఏళ్లు పెద్ద. అక్కకి పెళ్ళై అమెరికాలో ఉంటుంది. తండ్రి స్టాక్ బ్రోకర్, తల్లి హోమ్ మేకర్. స్వంతిల్లు. పెద్దలు చెప్పారని నన్ను చూడకుండానే ఓకే చేశాడు ప్రభాస్. అందుకతన్ని మా ఇంట్లో తెగ మెచ్చుకుంటే తప్పనిసరిగా అనిపించి నేను అతన్ని చూడకుండానే ఓకే అన్నాను. జాతకాలు సరిపోయాయి. కట్న కానుకలు లేవు. నేను ఉద్యోగం వదిలేసి గృహిణిగా స్థిరపడాలన్నదొక్కటే షరతు. ఈ షరతు వినగానే నాకు ముగ్గురు గుర్తొచ్చారు. ఇంద్రా నూయియో, నిర్మలా సీతారామనో కాకపోవచ్చు, మరీ వంటింటి కుందేలు మాత్రం కాకూడదు అంటుంది నా క్లాస్మేట్ శోభ. ఇలా చదువవగానే అలా అమెరికాకి ఎగిరిపోయింది. ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం అంటుంది అమ్మ. తనకి అర్థమైన మేరకు అదే మన సాంప్రదాయం. సుఖపడాలంటే సంపాదించే మొగుడు, అనుభవించడానికి ఫ్రీ టైం ఉండాలి, అత్తగారుండకూడదు అంటుంది బాల్య స్నేహితురాలు బృంద.
నా ఇంజనీరింగ్ అయ్యేసరికి తనకి పెళ్ళై ఇద్దరు పిల్లలు. మామూలు ఆడపిల్లని వాళ్ళని గుర్తు చేసుకున్నానే తప్ప నిర్ణయాన్ని పెద్దలకే వదిలేశాను. ప్రభాస్తో పెళ్ళైపోయింది. చూస్తుండగా 11 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు బాబుకి 10 ఏళ్ళు, పాపకి 8. అత్తింటి వారికి వారసులనిచ్చాను. భర్తకి సుఖ సంతోషాలనిచ్చాను. పిల్లలకి శిక్షణ ఇచ్చాను. మరి నాకేమిచ్చుకున్నాను? కొంతకాలంగా ఈ ప్రశ్న నన్ను వెంటాడుతుంది. శోభ అమెరికాలో పంజాబీ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని నే కోరుకున్న జీవితం ఇదే అంటుంది సంతోషంగా. బృంద విశాఖపట్నంలో ఉంటుంది. అన్ని పనులకి మనుషులున్నారు. షాపింగ్ దానికి దినచర్య. ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా వస్తుంది. కట్టిన చీర మళ్ళీ కట్టదు. పెట్టుకున్నాక మళ్ళీ పెట్టుకోదు. నే కోరుకున్న జీవితం ఇదే అంటుంది గర్వంగా. అనారోగ్యాలు లేవు, డబ్బుకి ఇబ్బంది లేదు, పిల్లలు ఆనిముత్యాలు. నే కోరుకున్న జీవితం ఇదే అంటుంది అమ్మ తృప్తిగా. నాకు సంతోషం లేదు, గర్వం లేదు, తృప్తి లేదు. నే కోరుకున్న జీవితమేమిటి అన్నది ఇంకా ప్రశ్నగానే ఉంది. అత్తామామలు, భర్త, పిల్లలు వీళ్ళకి సేవ. అందుకే నేను పుట్టానా? అందుకే పెరిగానా? అందుకే ఇంజనీరింగ్ చదివానా? ఇలాంటి ఆలోచనలు పెళ్లికి ముందు రాలేదు. ఇప్పుడు వచ్చాయంటే నా వైవాహిక జీవితంలో ఏదో అపశృతి ఉండి ఉండాలి. ఆ అపశృతి అత్తయ్యేనని తెలుసు, కానీ సవరించలేను. ఎందుకని? ఉడికిందో లేదో తెలుసుకుందుకు అన్నమంతా అక్కర్లేదు, ఓ మెతుకు పట్టి చూస్తే చాలు అని సామెత. ఇందాక జీవితంలో ఏం సాధించానో తెలుసుకుందుకు ఒకరోజు చాలదు. మచ్చుకు నిన్న ప్రభాత వేళ ప్రేయసి నిన్ను అమృతంలా ఆస్వాదించాకనే నేను కళ్ళు తెరిచేది, మంచం దిగేది అన్న ప్రభాస్ పలుకులు నాకు ప్రభాత పదములై మెలకువ తెప్పించాయి. నిజానికప్పుడు ప్రభాస్ పలికింది ఒక్కటే పదం, కాఫీ అని. ఆ పదం నా మెదడుని చిత్రదర్శినిగా మార్చి అన్ని పదాలు స్ఫురింపజేయడానికి కారణం 11 ఏళ్ల వెనకాల ఉంది. అది నేను పెళ్ళై కాపురానికొచ్చిన మొదటి ప్రభాత వేళ. రేయి గడిచిన హాయికి ఒళ్ళెరగని నిద్రలో ఉన్న నాకు ప్రేయసి నిన్ను అమృతంలా ఆస్వాదించాకనే నేను కళ్ళు తెరిచేది, మంచం దిగేది అన్న ప్రభాస్ పలుకులు మెలకువ తెప్పించాయి. పాచి నోటితో ఇదేం కోరిక అని మనసులో అనుకుని బ్రష్ చేసుకొస్తా, నువ్వు బ్రష్ చేసుకురా అని మంచం దిగాను. మంచం దిగుతాడనుకున్నాను, కానీ నేను కాఫీ తాగడానికి నువ్వెందుకు బ్రష్ చేసుకోవడం అన్నాడు ప్రభాస్ కళ్ళు విప్పకుండానే. అతడు ప్రేయసి అన్నది కాఫీనని అర్థం కావడానికి కొద్ది క్షణాలు పట్టింది. అతన్ని ఆట పట్టించాలని పిలిచిన బిగువటరా అన్నాను రాగయుక్తంగా. అతడు ఇంకా కళ్ళు తెరవకుండానే ఇప్పుడు నాకు కావాల్సింది పాట కాదు, కాఫీ అన్నాడు. నా పాట కాఫీయే అన్నాను. పాట కాఫీ ఎలాగవుతుంది అంటే కాఫీ రాగంలో వరుస కట్టినదని అర్థం. ముచ్చట పడతాడనుకున్నాను. కాఫీ రాగంలో పాడితే పాట కాఫీ అవుతుందా? నా కప్పులో కాఫీ కావాలి అన్నాడు. How unromantic అనుకుని నిట్టూర్చాను. తర్వాత నెమ్మదిగా ముందు బ్రష్ చేసుకో, లేకుంటే కప్పులో నీ ప్రేయసి చీదరించుకుంటుంది అన్నాను. అమ్మో, ఏదో కవిత్వం వలకపోద్దామనుకున్నా కానీ కాఫీని ప్రేయసి అనడంలో ఇన్ని చిక్కులున్నాయని తెలియదు. ఇక మీదట సూటిగానే అడుగుతాలే అన్నాడు ప్రభాస్.
భావుకతనైతే తెచ్చిపెట్టుకున్నాడు కానీ సరసత సహజంగా ఉండాలి కదా. తర్వాత నుంచి అతడు మెలకువ రాగానే కాఫీ అన్న ఒక్క పదానికే పరిమితమయ్యాడు. నిద్ర లేచాక కాఫీ మొదటి సిప్ అయ్యాకనే కళ్ళు తెరవడం అతడి ఫేవరెట్ మేనరిజం. పెరిగిన వాతావరణమో ఏమో, రాత్రి పడుకుని లేచాక బ్రష్ చేసుకోందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేను. అంతేనా, బెడ్ కాఫీ తాగేవాళ్ళని చూడ్డం కూడా వెలపరం నాకు. అలాగని ఎదుటి వాళ్ళని చిన్నబుచ్చుకోలేం కదా. ఇలా ప్రభాస్కి కాఫీ ఇచ్చి అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాను. నేనైతే కాఫీయే తాగను. అలాగని కాఫీ అంటే వెలపరం లేదు నాకు. ఇంట్లో అమ్మ నాన్న తాగుతారు. వాళ్ళకి చాలా సందర్భాల్లో నేనే కాఫీ పెట్టేదాన్ని. తను తాగదు కానీ మా మనవరాలి కాఫీ ముందు శాంతినివాస్ హోటల్ కాఫీ కూడా దిగదుడిపే అని మెచ్చేవాడు తాతయ్య. మా ఇంట్లో కాఫీగత ప్రాణి ఆయన. అత్తారింట్లో అయితే ప్రభాస్, అత్తయ్య, మావయ్య అంతా కాఫీగత ప్రాణులే. ప్రభాస్కి లేస్తూనే బెడ్ కాఫీ కావాలి. ఎన్నింటికి పడుకున్నా సరే కాఫీ కోసమే తను 5ంటికల్లా లేచిపోతాడు. అత్తయ్య 6ంటికి లేచి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొచ్చేసరికి 7 అవుతుంది. రాగానే కాఫీ కప్పు చేతికందాలి. మావయ్య 6ంటికి లేచి పార్క్కెళ్ళి వాకింగ్ చేసొచ్చి స్నానం, దైవ ప్రార్థన అయ్యాక 7:30కి కాఫీ అడుగుతాడు. బెడ్ కాఫీ అత్తయ్యతో ఒకసారి, మావయ్యతో ఒకసారి. టిఫిన్ అయ్యేలోగా ప్రభాస్కి మొత్తం 3 సార్లు కాఫీ కావాలి. అత్తయ్యకి విడిగా ఒకసారి, మావయ్యతో ఒకసారి, మొత్తం 2 సార్లు. మావయ్యకి ఒక్కసారే. వాళ్ళు ముగ్గురు కూర్చుంటే ఎవరింట్లో కాఫీ ఎలా పెడతారో, ఏ హోటల్లో కాఫీ ఎలాగుంటుందో చెప్పుకుంటారు. వాటిలో కొన్ని జోక్స్ కాబోలు పడిపడి నవ్వుతుంటారు. నాకైతే వాళ్ళ జోక్స్కి నవ్వురాక వెర్రిమొహం వేస్తాను. అత్తయ్యకది నచ్చదు. అనగనగా రాగమతిశయిల్లుచునుండు అంటారు. మన పద్మ కాఫీ మాత్రం నానాటికి తీసికట్టు అని ఓ చురకేసి నాతో చెలగాటమాడుతుంది. కాఫీ పెట్టడం బాగా వస్తే తనకి ఈ పాటికి కాఫీ అలవాటయ్యుండేది అని ప్రభాస్ తల్లికి వంతపాట. అప్పుడు మావయ్య ముసిముసి కంటే కాస్త ఎక్కువగానే నవ్వడం. వాళ్ళ చురకలకి ఆయన స్టైల్లో ప్రశంస. ఒళ్ళు మండిపోవాలి కానీ నిగ్రహించుకునేదాన్ని. కారణం అమ్మ పెంపకం. పేదవాడి కోపం పెదవికి చేటు అన్న సామెతలో పేదవాడంటే అమ్మకి సంబంధించినంతవరకు ఆడదే. ఆడపిల్ల ఆడపిల్లే కాని ఈడపిల్ల కాదు అని నమ్మేవాళ్లలో అమ్మది నారాయణ, శ్రీ చైతన్యల లెవెల్ ర్యాంకు. రాక్షస మంత్రి చంద్రగుప్తుడి కోసం విషకన్యని తయారు చేసినట్లు అమ్మ నాకు ఆడది ఎదగడం అత్తింట్లో ఒదగడానికే అన్నట్లు శిక్షణ ఇచ్చింది. నీటికి నాచు తెగులు, మాటకి మాట తెగులు అన్న హెచ్చరికని ఉగ్గుపాలతో రంగరించింది. అలా నాకు ఎవరైనా నా మీద జోకేసినా, నన్ను కామెంట్ చేసినా పట్టించుకోకపోవడం చిన్నప్పుడే అలవాటైంది. అయితే పైకి ఏమనకపోయినా మనసులో కొంత అలజడి పుడుతుంది కదా. నన్ను నేను సమాధానపరుచుకుందుకు నేను పరిణితి చెందిన మహాజ్ఞాన్ని, వాళ్ళు అల్పులు అని సరిపెట్టుకునేదాన్ని. నిజం చెప్పొద్దు, అప్పుడు నాకు ఎదుటి వాళ్ళ మీద కోపం కాదు, జాలి పుట్టేది. అలాగనుకోవడంలో ఇంకో లాభం ఉంది. ఎదుటి వాళ్ళ విసుర్లకు మనలో స్పందన లేకపోతే వాళ్ళకి ఉక్రోషం వస్తుంది. మనిషిని రెచ్చగొట్టడంలో కోపం కంటే శక్తివంతమైనది ఉక్రోషం. వాళ్ళు రెచ్చిపోతే అదే మనకి కిక్కు. అయితే నాకు ఉక్రోషం లేదంటే నన్ను నేను మోసం చేసుకోవడమే. అత్తింట్లో నాకెక్కువగా ఉక్రోషం తెప్పించేది కాఫీయే. ఫ్లాస్క్లో పోసించితే పనికిరాదు. వాళ్ళకి అప్పటికప్పుడు పెట్టిన తాజా కాఫీ కావాలి. తను తాగదు కదా, మనం ఖాళీయే కదా, మనమే పెట్టుకోవచ్చు కదా అని ఒక్కరు అనుకోరు. ఇద్దరేమో మగాళ్ళు, ఒక ఆమె అత్తగారు. అది సంగతి. నేను కాఫీ పోసిచ్చేదాకా కాఫీ డబ్బా, పంచదార డబ్బా, పాల ప్యాకెట్టు, కాఫీ కప్పు వగేరాల్లో ఏ ఒక్కదానిపైన భూతద్దం పెట్టి చూసినా వాళ్ళలో ఏ ఒక్కరి వేలిముద్రలు కనిపించవు. ఇంటికి ఎవరొచ్చినా కాఫీ నేనే పెట్టాలి. వచ్చిన వాళ్ళు కాఫీని మెచ్చుకుంటే ఈరోజు మీ అదృష్టం అంటుంది అత్తయ్య. ఉక్రోషం రాకపోవడానికి నేను మానుమ్రాకుని కాదుగా, ఎలాగో అదుపు చేసుకుంటానంతే. ఈ అనుభవాలు కేవలం కాఫీ గురించి. వీటిని టిఫిను, వంట, ఇంటి సర్దుడు, పని మనిషిపై అజమాయిషి వగైరాలకు ఎక్స్టెండ్ చేస్తే అది నా జీవితం. అన్నింటికీ మూల కారణం అత్తయ్య అని తెలుసు నాకు. ప్రభాస్ మావయ్య ఇద్దరూ కూడా ఆమెను మెచ్చుకుందుకు, ఆమె మెప్పు పొందడానికి మాత్రమే తమ జీవితమన్నట్లు మసులుతారు. అత్తయ్య నన్ను ఆదరిస్తే వాళ్ళు నన్ను ఆదరిస్తారు. కానీ ఆమెకు నా సేవలు కావాలి. మెచ్చుకోదు. నా ఒప్పులు తెలుసు, వాటిలో తప్పులెన్నుతుంది. తిట్టదు, కొట్టదు, వ్యంగ్య బాణాలు వేస్తుంది. అవి సూటిగా మనసుకు తగిలి గాయాలను చేస్తాయి. ఆ గాయాలకి మందు కావాలి. ఆ మందు ప్రభాస్ నుంచి ఆశించాను మొదట్లో. అతడు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువసేపు తల్లితోనే కబుర్లాడతాడు. రాత్రి ఏకాంతంలో నేనేమైనా చెప్తే బుద్ధిగా విని ఊ అంటాడు. అదెంతసేపు బుర్రలో ఉంటుందో కానీ అటు తిరగగానే అవతల చెవిలోంచి ఊ ఊ అంటూ బయటకు వచ్చేస్తుంది. దుఃఖం వస్తుంది. కానీ ఏడవడం నాకు ఇష్టముండదు. ఏడుపు బలహీనతకి సంకేతం. నాకు బలముంది, ధైర్యముంది. కానీ ఆ రెండూ నా దుఃఖాన్ని జయించడానికే ఖర్చయిపోతున్నాయి. నేను వంట చేస్తే ఇలా చేయి, అలా చేయి అని ఆవిడ దూరం నుంచి అత్తయ్య సలహాలు, సూచనలు. నచ్చితే తిని ఊరుకోవడం, నచ్చకపోతే కొందరిని పుటమేసినా నేర్చుకోలేరు అని కామెంట్. నా షాపింగు కూరలకు మాత్రమే. తెచ్చిన వాటికి వంకలు. ఏం నేర్పారు తల్లి నీకు మీ అమ్మా నాన్న అని విసుర్లు. నాకు చీరలు తనే కొంటుంది, జాకెట్లు తనే కుట్టిస్తుంది. నా శరీరాకృతికి డ్రెస్సులు నప్పవని మాన్పించేసింది. కాదంటే ఇంట్లో పెద్ద రభస. అప్పుడు మావయ్య నన్ను రుసరుసా చూస్తాడు. ప్రభాస్ వాళ్ళమ్మకు సారీ చెప్పమంటాడు. చేయని తప్పుకి సారీ చెప్పడం కంటే నా సరదాల్ని చంపుకోవడమే మేలనిపించి అత్తయ్యకి పూర్తిగా లొంగిపోయాను. ఒక పిల్లల పెంపకంలోనే కాస్త తేడా. అత్తయ్య పిల్లల్నెప్పుడూ ఎత్తుకోలేదు, వాళ్ళకి పాలు పట్టించలేదు, వాళ్ళ చేత స్నానాలు చేయించలేదు. అవన్నీ ఎలా చేయాలో మాత్రం పిల్లల చేతికి తగలనంత దూరాన్ని నిలబడి నాకు చెప్తుంటుంది. చెప్పేటప్పుడు మావయ్యని, ప్రభాస్ని అప్పుడప్పుడు పిలుస్తుంటుంది. ఈరోజు నువ్వింతటి వాడయ్యావంటే మీ అమ్మ ఎంత కష్టపడిందో కల్లారా చూడు అంటాడు మావయ్య. సేవలు చేసేది నేను.
కానీ అప్పుడు ప్రభాస్ మా పిల్లల్లో తనను చూసుకుంటాడు, నాలో అత్తయ్యని చూస్తాడు. అలా నా సేవలు అత్తయ్య ఖాతాలోకి వెళ్ళిపోతాయి. తల్లి పట్ల అతడికున్న ఆరాధనా భావాన్ని పెంచుకుంటూ పోతాయి. ఎంతలా అంటే అతడి ముందు పిల్లలకి సేవలు చేయడాన్ని నా మనసు భరించలేదు. పిల్లల్ని ఎలా పెంచాలో ఎలా పెంచకూడదో రెండిట్లోనూ నాకు స్ఫూర్తి అమ్మ. అలా అబ్బాయి నాకు మగ మహారాజు కాదు, అమ్మాయి ఆడపిల్ల కాదు. ఆ ఇంట్లో నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నది పిల్లల్ని మాత్రమే. వాళ్ళ అమ్మ అని పిలిచినా, నన్ను చూసి నవ్వినా, నా వంక ఆరాధనాభావంతో చూసినా, దుఃఖాన్ని పంచుకున్నా ప్రతిదీ నా మనసుపై చెరగని ముద్ర వేసే గొప్ప అనుభూతి. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు నా ప్రాణం. అత్తయ్యకి తెలుసు నాకు పిల్లలకి ఉన్న అనుబంధం. అందుకేనేమో వాళ్ళని నాకు దూరం చేయాలని చూసేది. వాళ్ళు తన వద్దకొస్తే నా మీద చాడీలు చెప్పేది, నన్ను చెడ్డగా చిత్రించడానికి ప్రయత్నించేది. పిల్లలు కదా, ఒక్కోసారి నమ్మేవారు, నా వద్దకొచ్చి నిలదీసేవారు. నా కళ్ళు మండిపోయేది. అయినా అలవాటైన సహనంతో వాళ్ళ అవగాహన పెరిగేలాగాను తార్కికంగాను నిజాలు వివరించేదాన్ని. అయితే అత్తయ్యని దుష్టురాలని పొరపాటును కూడా వాళ్ళ వద్ద అనేదాన్ని కాదు. మంచి చెడుగా కనబడ్డ ఒక జబ్బని, అది ఆమెకు ఉన్నదని నచ్చజెప్పేదాన్ని. ఆమె చెడు మాట్లాడినా చెడ్డగా ప్రవర్తించినా ఆమె అనారోగ్యానికి జాలిపడాలే తప్ప కోపడరాదనేదాన్ని. ఆమెకు వైద్యం జరుగుతుందని, ఎప్పటికైనా స్వస్థురాలు అవుతుందని నమ్మబలికేదాన్ని. పిల్లలకి కథలు చెప్పేటప్పుడు వాటిలో దుష్టపాత్రల ప్రస్తావన వచ్చినప్పుడు పిల్లలకి అత్తయ్య స్ఫురించేలా చూసేదాన్ని. అత్తయ్య మీద నాకున్న కసినంతా ఆ పాత్రల ద్వారా తీర్చుకునేదాన్ని. ఏ కథలో దుష్టపాత్రను వర్ణించినా పిల్లలకి బామ్మ గుర్తుకొచ్చేది. నేను మాత్రం మీ బామ్మకైతే అనారోగ్యం, వీళ్ళకేం రోగం, వీళ్ళ బుద్ధే అంతా అని తేల్చేసేదాన్ని. చేస్తున్నది తప్పో ఒప్పో ఎదుగుతున్న నా పిల్లలు నాకు కాకుండా పోకూడదన్న తాపత్రయమది. ఇంత ప్రయత్నించినా కూడా మా ఇంటి వాతావరణంలో నా పిల్లలు నాకు కాకుండా పోయేవారే. అయితే పిల్లలతో అనుబంధానికి అన్నింటికీ మించినది స్పర్శ. ఇంకా మామయ్యైనా వాళ్ళని ఎప్పుడైనా దగ్గరకు తీసుకుంటాడేమో, కానీ అత్తయ్యకి వాళ్ళు ఇంచుమించు అస్పృశ్యులు. అది ఆ పైన నా మాతృస్పర్శ వాళ్ళను నాకు దూరం కాకుండా కాపాడాయి. ఇలాంటి వాతావరణంలో పుట్టింటి నుంచి కొంత ఉపశమనాన్ని ఆశించొచ్చు. కానీ నేను ఫోన్ చేస్తే చాలు, ఆడదంటే సహనంలో భూమాత అనిపించావు, నువ్వు కూతురువవ్వడం నాకు గర్వకారణం అని ముందరి కాళ్ళకి బంధమేస్తుంది అమ్మ. ఫోన్ సంగతి అలా ఉంచితే పుట్టింటికెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా మాట్లాడినప్పుడు అంతే. మా ఇంట్లో నన్ను ఆదర్శ భారతనారిగా పొగడ్డమే తప్ప అత్తింటి వారి కుసంస్కారాన్ని ప్రస్తావించడం అరుదు. అమ్మ మీద చెప్పలేనంత కోపం వచ్చేది. కానీ నన్ను శత్రువులా చూసి అత్తయ్యనే భరిస్తున్న నేను నన్ను ప్రాణ సమానంగా ప్రేమించే అమ్మపై అసహనాన్ని ప్రదర్శించడం అన్యాయమనిపించేది. ఏనాటి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అనుకుని నిట్టూర్చేదాన్ని. అప్పుడు శ్రీశ్రీ గుర్తుకొచ్చి గర్జించు పద్మ, గాండ్రించు పద్మ, పర్జన్య శంఖం పూరించు పద్మ అన్న ప్రబోధం వినిపిస్తుంది మనసులో. అమ్మా, అత్తయ్య కూడా ఆడదే కదా, సహనంలో భూమాత అని నిరూపించుకుందుకు ఆమెకు ఓ అవకాశం ఇవ్వనా అన్నానోసారి ఫోన్లో కొంచెం కసిగా. దానికి అమ్మ, చూడమ్మా, నీ సహనాన్ని పరీక్షించడం నీ అత్తకి సంతోషాన్నిస్తుంది. ఆమె సహనాన్ని పరీక్షించడం నీకు సంతోషాన్నిస్తే నువ్వు అలాగే చెయ్యి అని ఫోన్ పెట్టేసింది. అందులో హెచ్చరికే కాదు, నా సంస్కారానికి గుర్తింపు కూడా ఉంది. అమ్మ తీరు అత్తయ్యకి తెలుసు. అందుకే ఇటీవల నన్ను పుట్టింటికి పొమ్మంటుంది. అది అభిమానం కాదు, శిక్ష. నేరస్తురాలిగా వెళ్తే అమ్మ నాకక్కడ జైలరుగా మారుతుంది. అందుకని వెళ్ళనంటాను. అత్త మరీ నొక్కిస్తుంది. ప్రభాస్కి చెప్తాను. తనకి నా సమస్య అర్థం కాదు. మీ ఇంటికేగా వెళ్ళమంది, వెళ్ళి కొన్నాళ్ళుండిరా అన్నాడు. పుట్టింటికెళ్లడం వరకే నా వంతు. తర్వాత తనెప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి. నేను ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉంటే అమ్మా నాన్నల గుండె బద్దలవుతుంది. అది అత్తయ్యకి తెలుసు. ఆ ఇంట్లోంచి పోవాల్సిన అగత్యం వస్తే నేను పుట్టింటికి మాత్రం వెళ్ళకూడదు. ఎక్కడికెళ్ళాలి? అత్తయ్యను సహిస్తున్నాను. ఆ సహనానికి కారణం అసహాయత కాదు, సంస్కారం. అత్తయ్యది కుసంస్కారం. అది నా సహనాన్ని జయించి నన్ను కుసంస్కారిని చేయగలిగితే అదామె విజయం. హిరణ్యకశిపుడి ముందు ప్రహ్లాదుడు విష్ణుభక్తిని వదలనట్లే నేను నా సంస్కారాన్ని వదలకూడదు. రోజులో 12 గంటలు, నెలలో 30 రోజులు, ఏడాదిలో 12 నెలలు, అలా ఇప్పటికీ 11 ఏళ్లు. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే కాక నాకు కొంత సాయం చేస్తున్నారు. ఇక నా వైవాహిక జీవితపు సింహలోకానికి వెసులుబాటు వచ్చింది. అంతే. ఏమిటి జీవితం, ఎందుకీ జీవితం అనే ఆక్రోశం నాలో మొదలైంది. అవగాహనకు నా కథంతా మెయిల్ చేశాను. స్కూల్ దూరమై పిల్లలు అలసిపోతున్నారని, వాళ్ళ స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకుందామని ప్రభాస్కి చెప్పాను. ప్రభాస్ అత్తయ్యకి చెప్పాడు. అత్తయ్య ఆశ్చర్యపడినా అక్కడ అద్దెలు ఎక్కువ అంది శాంతంగా. అది తుఫాను ముందరి ప్రశాంతత. ఇల్లు చిన్నదైతే అద్దె ఎక్కువ ఉండదు అన్నాను. చిన్న ఇల్లు అంటే ఎంతమంది పడతారు అంది అత్తయ్య వెటకారంగా. నేను పిల్లలు వస్తే ప్రభాస్ అన్నాను. ప్రభాస్ రాడు అనే అవకాశం ఆమెకివ్వకుండా. అంటే మొగుడిని వదిలేసి వెళ్ళిపోతావా? వెటకారంలో ఆవేశం చోటు చేసుకుంది. అంటే ప్రభాస్ రాడా అన్నాను. ఊహించని ఈ ప్రశ్నకి అత్తయ్య తికమక పడింది. ఆలుబిడ్డల్ని వాడెందుకు కాదంటాడు? కానీ కొత్తింటికి అద్దె ఎక్కడి నుంచి తెస్తాడు అంది అత్తయ్య. ప్రభాస్ జీతంలో సింహభాగం అత్తయ్య చేతికే వెళ్తుంది. ఇంటి అద్దె అత్తయ్య ఇవ్వదు, నాన్న కడతానన్నాడు అన్నాను టక్కున. కంగుతిన్న మొహం పెట్టింది అత్తయ్య. ఓ క్షణమాగి మా వారసుల చదువుకి వియ్యాల వారిని అడిగే దౌర్భాగ్యానికి నేను ఒప్పుకోను అంది. నా పిల్లల చదువుకి ఒకరిని అడిగే దౌర్భాగ్యం నాకు వద్దు. నేను నాన్నని అప్పుగా అడిగాను. అడిగావు సరే, అప్పెవరు తీరుస్తారు? నా కొడుకుని అడిగితే నేను ఒప్పుకోను, అప్పు నేను తీరుస్తాను అన్నాను దృఢంగా. అత్తయ్య నిరసనగా చూసింది. నీ తిండి గుడ్డకే దిక్కులేదు, నీ పిల్లల్ని చదివించడానికి డబ్బు తెస్తావా? ఎలా అంది. ఇలా అంటూ గుప్పెట్లో ఉన్న లాకెట్ గొలుసుని మెళ్ళో వేసుకున్నాను.
నీ అంతటి దానివి నువ్వని తెలుసుకుందుకు అవగాహన వెబ్సైట్ కావాలా? నువ్వనుకుంటే ఎప్పుడో నీ మెళ్ళో వాలేదాన్ని కదా అంటుంది ఆ గొలుసులోని లాకెట్లో నా ఫోటో. ఆ లాకెట్ రేపు నేను చేరబోతున్న క్విక్ సాల్వ్ కంపెనీ స్టాఫ్గా నా ఐడెంటిటీ. ఆ లాకెట్ గొలుసు ఎలుక మెళ్ళో గంటలా అనిపించింది నాకు.